హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel VR vlogs and kitchen. ఈరోజు మన ఛానల్లో మీకు మా ఇంటి దగ్గర, అంటే నేను మా అక్క వాళ్ళ ఇంటికి వచ్చిన అనమాట. వాళ్ళది ఒక విలేజ్. సో అక్కడ వాళ్ళు పెంచుకునే మొక్కలు, అంటే నార్మల్గా ఇంట్లోనే వాళ్ళు వెజిటేబుల్స్ అనేది పండించుకుంటారు అనమాట. అంటే వాళ్ళ ఇంటి వరకే. సో అట్లా ఇట్లా బీరకాయ చెట్లు అని, బెండకాయ చెట్లు అని, ఉల్లిగడ్డ చెట్లు, అంటే ఉల్లిగడ్డ పండిస్తారు కదా, అట్లా వాళ్ళ ఇంటి మందమే వాళ్ళ అత్తమ్మ హార్వెస్ట్ చేస్తుంది అనమాట. అంటే వాళ్ళకి పెద్ద తోట ఏం లేదు, నార్మల్గానే ఇంట్లోనే ఇలా చేస్తారనమాట. సో మీకు ఏమేమి ఉన్నాయనేది చూపిస్తాను చూడండి. ఇక్కడైతే బెండకాయ చెట్లు అయితే చాలా గ్రీనరీ ఉన్నాయన్నమాట. ఇంకా తోటకూర, ఇక్కడ ఉల్లాకు, అంటే వర్షం పడిందనమాట, అందుకే చెట్లన్నీ అలా వాలిపోయినట్టు అయిపోయినాయి కిందికి. సో ఇదంతా ఉల్లిగడ్డదనమాట. బెండకాయలు అయితే మా అమ్మ వాళ్ళ ఊర్లో, మా అమ్మ వాళ్ళ తోటలో చాలా ఉంటాయి. బట్ ఇక్కడ వీళ్ళ కొంచెం ప్లేస్లోనే ఇవన్నీ వాళ్ళు పండించుకుంటున్నారు అనమాట. వంకాయలు, ఇది వచ్చేసి బీరకాయ తీగ అనమాట. ఇట్లా తీగ అంటే పందిరి అంటారు కదా, అట్లా వేసి పండిస్తారు. ఇవి వచ్చేసి టమాటా చెట్లు అనమాట. అవి ఇంకా ఇప్పుడే గ్రో అవుతున్నాయి అంట. మా అత్తమ్మ చెప్తుంటే నేను ఇవన్నీ వీడియో తీసుకుంటున్నా. నాకైతే భలే అనిపించింది, ఊరికి వచ్చిన ఫీల్. ఇదైతే వాము ఆకు అంటారు కదా, బజ్జీలు చేసుకుంటారండి దాంతో, చాలా బాగుంటాయి. ఇది వచ్చేసి ఒకటే తీగ ఉంది, అలసంద తీగ. అది ఇంకా పెద్ద పెద్ద కాయలు కాస్తుందంట, అందుకే ఒకటి అట్లా పెట్టినారు, దొరికితే విత్తనం దొరికితే పెట్టినారనమాట. ఇదంతా ఇంకా తోటకూర. సో తర్వాత ఇటు ముందుకు మా అక్క వాళ్ళ ఇంటి ముందు అయితే ఇట్లా మల్లె చెట్టు ఉంటుంది ఒకటి. ఇప్పుడిప్పుడు అన్నీ పెంచుతుంది మా అక్క. సో ఇది మల్లె చెట్టు అనమాట. దీన్ని ఏం మల్లె అంటారో నాకైతే తెలియదు. సో తర్వాత ఇదైతే అలోవెరా, ఇంకా షోకి సంబంధించిన కొన్ని చెట్లు ఉన్నాయి. ఇదైతే మందారం. వర్షం పడిందని చెప్పాను కదా, భలే కనిపిస్తున్నాయి అసలు చూడండి, మంచిగా అనిపించింది నాకైతే. మేము వచ్చిన రోజే వర్షం పడింది. ఈ ఎండలకి అలా వర్షం పడడం వల్ల కొంచెం కూల్ ఉండే వెదర్, మంచిగా అనిపించిండే. సో ఇదైతే వైట్ కలర్ మందార. ఇక్కడ పక్కన ఇలా ఒకటి మనీ ప్లాంట్ అంటారు కదా, అది ఉన్నదనమాట. ఇలా వర్షం పడడం వల్ల అదంతా ఇట్లా అయిపోయింది. సో ఇదైతే మా అక్క వాళ్ళ ఇల్లు. హోమ్ టూర్ చేస్తానండి, బాగుంటుంది లోపల, మీకు కంప్లీట్గా చూపిస్తాను. పల్లెటూరు అయినా కూడా మంచిగా ఉంటుంది అనమాట, మాకు ఇష్టం. సో ఇదైతే ఇంటి వెనకాల ఇట్లా రెండు రకాల తులసి కోటలు. ఇంకా ఇదైతే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నేను పెట్టుండే అనమాట రోజ్ చెట్టు పెళ్ళి కాకముందు. అది తీసుకొచ్చి మాకు ఇక్కడ పెట్టింది. పెట్టగానే ఇలా మంచిగా నాటుకొని పోయి పూలు కూడా వస్తున్నాయి. తర్వాత ఇక్కడ సైడ్కి కాకరకాయ చెట్టు అనమాట. దీనికి కొంచెం కట్టెలాగా పెడితే అది కూడా తీగలాగా అయిపోయింది. తర్వాత ఇక్కడ వీళ్ళకి కొన్ని జామ చెట్లు, అలాగే ఇంకా సీతాఫల చెట్లు, మామిడికాయ చెట్లు అని పెంచుకుంటున్నారు. తర్వాత వంకాయ చెట్లు, ఇట్లా ఇంటి వరకే ఇట్లా కొన్ని కొన్ని పెంచుకోవచ్చు అనమాట. సిటీలో అయితే డాబా పైన హార్వెస్ట్ చేసుకుంటారు, కానీ ఇక్కడ అవసరం లేదు కదా, మంచిగా భూమిలో మంచిగా పండించుకుంటారు అనమాట. ఆర్గానిక్ బాగుంటుంది. ఇవి వంకాయ చెట్లు. ఇంక ఇక్కడ బకెట్లో పెట్టింది పుదీనా, అది కింద పెడితే ఎక్కువ పెద్ద వనంలాగా అయిపోతుంది అనేసి ఇలా బకెట్లో పెట్టిందనమాట. ఇంకా ఇదైతే చామంతి చెట్టు అనమాట. పువ్వులు మస్తు వస్తాయండి అసలు, మెరూన్ కలర్లో ఉంటుంది, బాగుంటుంది. ఇందులోనే ఇంకా గోరింట చెట్లు అనేసి ఉంటాయండి. మీకు ఎవరికైనా తెలుసా గోరింట చెట్లు అంటే ఎట్లా ఉంటాయో? మీకు చూపిస్తాను. మీకు తెలుసు అంటే కామెంట్ చేయండి. మీ దగ్గర ఇంకేమేం పేర్లతో పిలుస్తారో కూడా కామెంట్ చేయండి ఇప్పుడు నేను చూపిన చెట్లలో. సో ఇదేనండి గోరింట చెట్టు. మాకైతే దసరా టైంలో పువ్వులు పూస్తుంది. వీళ్ళ దగ్గర అయితే వీళ్ళకి ఇష్టం కాబట్టి ఎప్పటికి పెంచుకుంటున్నారు. అంటే సీడ్స్ వేస్తే ఎప్పుడైనా వచ్చేస్తాయి అన్నమాట. సో ఇది ఇంకా ఉసిరి చెట్టు అండి, చిన్నగా ఇప్పుడే పెట్టింది అనుకుంటా, ఇప్పుడిప్పుడే కొంచెం పెరుగుతుంది. ఇదైతే సత్యనారాయణ పూలు ఉంటాయి కదా, అవన్నమాట. సో ఇవి మామిడి చెట్లు ఇప్పుడే పెంచుతున్నారు. ఇంకా ఇదైతే షో పీస్ అనమాట. అది కూడా మంచి మంచి పెద్ద పెద్ద పూలు వస్తాయి. ఇప్పుడు చూపిస్తున్నా కదా, ఇదైతే రణపాల చెట్టు అని అంటారండి. కిడ్నీ స్టోన్స్ ఉన్న వాళ్ళైతే ఎక్కువగా తింటారు ఆకులు, మార్నింగ్ ఎర్లీ మార్నింగే తింటారు. అలా తింటే కొంచెం రిలీఫ్ ఉంటుంది అని అంటారంట, అందుకే ఆకులు అయితే తింటారు. సో ఇదంతా ఇప్పుడు నేను చూపించిన మినీ గార్డెన్. సో ఇదంతా అయితే మామిడి చెట్లు పక్కన కనిపిస్తున్నాయి కదా. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ అంటే చెట్లు అవి కొంచెం గాలికి అనేసి పెట్టుకున్నారు, గాలి రావడానికి అనేసి. ఇంకా పల్లెటూర్లలో అయితే ఇట్లనే ఉంటుందండి, కిందనే హార్వెస్ట్ చేస్తారు. అంటే తోటల్లాగా ఉంటాయి కదా, అందులోనే హార్వెస్ట్ చేసుకుంటారు అనమాట. చాలా బాగుంటుంది. దాబా పైన ఇట్లా హార్వెస్ట్ చేసే కన్నా ఇట్లా మంచిగా ప్యూర్గా తోటలలోనే పండించుకొని తింటారనమాట. చాలా ఇష్టం అండి నాకైతే పల్లెటూర్లు. మీకు ఇష్టమా? మీకు ఇష్టమైతే కామెంట్ చేయండి. సో మా అక్క వాళ్ళు అయితే కరీంనగర్ దగ్గర, కరీంనగర్ వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.